సైకిల్ గుర్తుకు ఓటేద్దాం, అయ్యన్నను గెలిపిద్దాం.
Welcome back to V news. యాభై సంవత్సరాలుగా పండగ చేస్తున్నా కానీ ఎన్నడూ లేని విధంగా ఈ సంవత్సరం ప్రజల స్పందన. మాజీ మంత్రి CHINTHAKAYALA AYYANNAPATHRUDU. Narsipatnam మంగళవారం శ్రీ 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 మరిడి మహాలక్ష్మి అమ్మవారి జాతర విజయవంతంగా పూర్తి అయిన సందర్భంగా మాజీ మంత్రి CHINTHAKAYALA AYYANNAPATHRUDU Narsipatnam మరియు పరిసర ప్రాంత ప్రజలకు, భక్తులకు కృతజ్ఞతలు తెలిపారు. ఈ సందర్భంగా అయ్యన్న మాట్లాడుతూ నర్సీపట్నంలో యాభై సంవత్సరాల కాలంగా మరిడమ్మ తల్లి పండగ చేస్తున్నాం, కానీ ఎన్నడూ చూడలేని విధంగా ఈ సంవత్సరం లక్షలలో ప్రజలు వచ్చి అమ్మవారిని దర్శించుకున్నారని అన్నారు. తొమ్మిది రోజులుగా నర్సీపట్నం పురవీధుల్లో అమ్మవారి జాగారం, గరగల ఊరేగింపులో అధికంగా పాల్గొనడం జరిగిందన్నారు. కొంతమంది దుర్మార్గులు ఈ మరిడమ్మ పండుగను అడ్డుకోవాలని చూసినా ప్రజలు ఎక్కడ రాజీ పడకుండా ఈ అమ్మవారి పండుగ వారి సొంత పండుగ కాబట్టి అమ్మవారి పండుగ విజయవంతమైందని అన్నారు. ఈ పండుగ విజయవంతం చేసిన మహిళలకు, మగవారికి, పిల్లలకి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలిపారు. అందరికీ అమ్మవారి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరారు. అనంతరం పెద్ద చెరువు వద్ద మందుగుడు సామాను భారీగా పేల్చారు. తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి చింతకాయల విజయ్ మాట్లాడుతూ నర్సీపట్నం ప్రజలు చాలా క్రమశిక్షణతో ఈ పండుగ జరుపుకున్నందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక కృతజ్ఞతలు తెలుపుతున్నానని అన్నారు.
ఓం శ్రీ మరిడి మహాలక్ష్మీదేవి నమః. శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మాత్రే నమః. నర్సీపట్నం గ్రామంలో వేంచేసున్న శ్రీ శ్రీ మరిడి మహాలక్ష్మీదేవి జాతరకు విచ్చేస్తున్న భక్త మహాశయులందరికీ హార్దిక శుభాకాంక్షలు. ముఖ్యంగా ఈ పండుగ గురించి, జాతర గురించి తెలియజేద్దామనగా, పూర్వం గతంలో మన పెద్దల నాటి తరంలో శ్రీ ఎంఆర్ఓ ఆఫీస్లో ఉండేది. ఆ తర్వాత అలాగా మన అయ్యన్న పాత్రుడు గారు వాళ్ళ తాతగారు అయినటువంటి రుత్తల లస్తాపాత్ర గారు, వాళ్ళ ఇదేంటి పెద్దలు వరహాల దొర గారు అడుక్కో పోర్చుప్పును వేసుకుంటూ ఇక్కడ మన మార్కెట్లోకి రావడం జరిగింది. అక్కడి నుంచి మరలా కొన్ని ఏళ్ళ తర్వాత మన పెద్ద చెరువు వద్ద ఇక్కడ పాకలో పెట్టడం జరిగింది. ఆ తర్వాత ఈ గ్రామ ప్రజలు, గ్రామ పెద్దలు అందరి సహాయ సహకారాలతో ఆయన మంత్రివర్యులుగా ఉన్నప్పుడు ఈ ఆలయ నిర్మాణం జరిగింది. తొంభై ఆరులో ప్రతిష్ఠ జరిగింది. అప్పటి నుంచి కూడా బ్రాహ్మణుల చేత ఈ ఆలయంలో ఈ మరిడి మహాలక్ష్మి అమ్మవారికి విశేష కార్యక్రమాలు అత్యంత వైభవంగా నిర్వహించున్నారు. అలాగే ప్రతి స ప్రతి అదే సంవత్సరం విడిచి సంవత్సరం చైత్ర శుద్ధ పౌర్ణమి నాడు ఈ అమ్మవారి జాతర అత్యంత వైభవంగా ఈ CHINTHAKAYALA అయ్యన్న పాత్రుడు గారు అయినటువంటి ఆలయ అనువంశ ధర్మకర్తగా ఉంటూ ఈ పండగని అత్యంత వైభవంగా ఆలయ కమిటీ వారు, అలాగే గ్రామ ప్రజలు, అలాగే అందరి సహాయ సహకారంతో ముఖ్యంగా CHINTHAKAYALA అయ్యన్న పాత్రుడు అత్యంత వైభవంగా నిర్వహించడం జరిగినది.
అందరికీ నమస్కారం అండి. మరి ఈ సంవత్సరం మరిడి మహాలక్ష్మి జాతర సంగతి మీ అందరికీ తెలిసిందే. ఈ తొమ్మిది రోజులు కూడా నేను ఎప్పుడూ చూడలేదు. నేను సుమారు యాభై సంవత్సరాల నుంచి జాతర చేస్తున్నాను. ఈ సంవత్సరం వచ్చిన జనంలో కానీ స్పందన కానీ ఎప్పుడు చూడలేదు. అంత స్వచ్ఛందంగా వచ్చి కొంతమంది దుర్మార్గులు ఈ పండగని పాడు చేయడానికి చూశారు. అయినా ప్రజలు కూడా ఎక్కడ రాజీ అవ్వకుండా ఈ అమ్మవారి పండగ మా సొంత పండగ, ఇది నర్సీపట్నం పండగ, మా అందరి పండగ అని భావించి అత్యధిక సంఖ్యలో వచ్చి ఎప్పుడు లేని విధంగా విజయవంతం చేసినటువంటి ప్రతి ఒక్కరికి, ఆడవాళ్ళకి, మగవాళ్ళకి, పిల్లలకి అందరికీ కూడా పేరు పేరున అమ్మగారి శుభాకా శుభ తరపు శుభాకాంక్షలు తెలుపుతూ అమ్మగారి ఆశీస్సులు ప్రతి కుటుంబానికి ఉండాలని కోరుకుంటూ మీ అందరితో సెలవు తీసుకున్నాను. Thank you అండి. Thank you.
ఒక పక్క అయితే నర్సీపట్నంలో మాత్రం ఎలక్షన్ హీట్ వేడి పక్కన పెట్టి చల్లగా అమ్మవారి పండగ జరుపుకుంటున్న సందర్భం మనం చూస్తున్నాం. దానికి మీ అందరూ కూడా డిసిప్లిన్ గా ఉన్నందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక కృతజ్ఞతలు, నమస్కారాలు తెలుపుకుంటున్నానండి. ఎప్పుడు కూడా చరిత్రలో లేని విధంగా వంద సంవత్సరాలు, రెండు వందల సంవత్సరాల నుంచి కూడా ఈ జాతర ముందుకు వస్తుంది. భుజ స్కంధాల మీద యువకులందరూ ముందుకు తీసుకెళ్తున్నారు. మేము అమెరికాలో చదువుకున్నా, లండన్ లో చదువుకున్నా, ఎవరు ఏమైనా కానీ ఈ జాతర అనేది ఎప్పటి నుంచో సాంప్రదాయంగా ముందుకు వస్తుంది. కాబట్టి ఈ సాంప్రదాయాన్ని ముందుకు తీసుకెళ్లే బాధ్యత ఈ నర్సీపట్నం గడ్డ మీద పుట్టే యువకులందరిది, యువతి యువకులందరిది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా రానున్న రోజుల్లో ఈ జాతర మహోత్సవంలో రెండేళ్లకు ఒకసారి వస్తున్న ఈ మహోత్సవంలో ఇన్వాల్వ్ అయ్యి ఈ జాతరని ముందుకు తీసుకెళ్లాలని చెప్పి రానున్న జనరేషన్ అందరినీ కూడా పేరు పేరున హృదయపూర్వక కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. ఇది పార్టీలకు అతీతంగా, కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా రోడ్ల మీద ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ కుటుంబ సభ్యులు ఎన్ని ప్రాంతాల నుంచైనా వచ్చి అభిమానంతో జరుపుకున్న జాతర. కాబట్టి ఆ మరిడి మహాలక్ష్మి అమ్మవారు శుభాకాంక్షలు, ఆశీస్సులు ప్రతి ఒక్కరికి.
సైకిల్ గుర్తుకు ఓటేద్దాం, అయ్యన్నను గెలిపిద్దాం.
నిరంతర వార్తల సమాచారం కోసం మా V news channel subscribe చేయండి. నోటిఫికేషన్ కొరకు బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి.